నీ చరణములే నమ్మితి నమ్మితి నీ పాదములే పట్టితి, నీ పాదములే పట్టితి.
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి యొక్క వాక్య భాగం ద్వారా నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. హోలీ వీక్లో మనమున్నాం. ఇది రెండవ రోజు. ఈరోజు వాక్య భాగం మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ఆరు నుంచి పదమూడు వచనాలు మనం చదువుకొని ఉన్నాం. మనకు ఇవ్వబడినటువంటి అంశం, టాపిక్, ప్రశంసించబడిన స్త్రీ. మూలవాక్యం మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం పదమూడవ వచనం. సర్వలోకమందు ఈ సువార్త ఎక్కడ ప్రకటించబడునో అక్కడ ఈమె చేసినదియు ఈమె జ్ఞాపకార్థముగా ప్రశంసింపబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను. అందరూ వాక్యం వింటున్నారు. అందును బట్టి మీ అందరికీ వందనాలు నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇద్దరు స్త్రీలను గురించి మనం వినబోతున్నాం. ఒకరు ప్రశంసించబడిన స్త్రీ, మరొకరు క్షమించబడిన స్త్రీ. ఈ రెండు వాక్య భాగాలు మనం చూడబోతున్నాం. చాలా మందికి ఈ వ్యత్యాసం తెలియదు. ఈరోజు మనం ఆ వ్యత్యాసాన్ని చూడబోతున్నాం. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగం చాలా స్పష్టంగా మనకు కనపడుతుంది. అది కుష్ఠరోగి అయిన సీమోను ఇల్లు. అది యూదయ రాష్ట్రము బేతనియా గ్రామం అని చాలా స్పష్టంగా మనకు అక్కడ కనపడుతూ ఉంది. మరియా, మార్తా, లాజర్ల ఇల్లు అని కూడా మనకు తెలుపబడతా ఉంది. వాక్యాధారాలు చూద్దాం రండి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఆరు ఏడు వచనాలు మనం చదువుదాం. యేసు బేతనియాలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంటనున్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అత్తరు బుడ్డి తీసుకొని ఆయన యొద్దకు వచ్చి ఆయన భోజనమునకు కూర్చుండగా దానిని ఆయన తల మీద పోసెను. అది ఎవరిల్లు? బేతనియాలో ఉన్నటువంటి కుష్ఠరోగి అయిన సీమోను ఇల్లు అని చెప్పబడింది. అసలు సీమోను ఎవరు? మరియా, మార్తా, లాజర్ల యొక్క చిన్న ఆయన. ఈయన కుష్ఠరోగము నుండి ఎవరి ద్వారా విడుదల పొందాడు? యేసుక్రీస్తు ప్రభు ద్వారానే. పూర్వపు రోజుల్లో కుష్ఠరోగుల్ని వెలివేసి ఊరికి దూరంగా ఉంచి వారికి ఒక పాళెంనిచ్చేవారు, అంటే వారికి ఒక ప్రాంతం ఇచ్చేవారు. వాళ్ళు ఆ ప్రాంతంలోనే ఉండాలి. వారికి సంబంధించినటువంటి ఆహార పదార్థాలు కానీ వారికి సంబంధించినవి ఏమైనా కొంత ప్రభుత్వం చూసుకుంటుంది, కొంత బంధువులు చూసుకోవాలి. అయితే వారు అడుగులో అడుగు వేయటానికి వీల్లేదు.
వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే దూరంగా వెళ్ళి ఒక చోట ఆహార పదార్థాలు పెట్టి కేక వేస్తారు. అప్పుడు వారు ఆ పాళెంలో నుండి బయటకు వచ్చి ఆహార పదార్థాలు తీసుకువెడతారు. అప్పుడు పలకరిస్తారు. దూరం నుంచి పలకరించాలి, దగ్గరికి వెళ్ళకూడదు. ఎవరు వెళ్ళి పలకరిస్తారు? మరియ వెళ్ళి పలకరిస్తుంది. ఒక్కోసారి మార్త వెళుతుంది, ఒక్కోసారి లాజరు కూడా వెళతాడు. వీళ్ళు యేసుక్రీస్తు ప్రభువుని గురించి చెప్పారు ఆయన. రేపు ఇటే వస్తాడు ఆయన, కాబట్టి ఆయన్ని ఎదుర్కో, నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళు, నీ కుష్ఠరోగాన్ని ఆయన తీసివేస్తాడని వీళ్ళు చెప్పారు. కనుక ఆయన అలాగనే చేస్తాడు, ప్రభువును వేడుకుంటాడు. ప్రభువు అతనుకున్న కుష్ఠరోగాన్ని తొలగించినప్పుడు ఆయన కృతజ్ఞతగా విందు చేస్తాడు. రెండు సందర్భాలలో జరిగిన విందు అది. లాజరు చనిపోయి సమాధి చేయబడ్డప్పుడు నాలుగు దినాలు సమాధిలో ఉన్నటువంటి లాజర్ని సమాధి దగ్గరికి వెళ్ళి లాజర్ బయటికి రాని యేసుక్రీస్తు ప్రభు చెప్తాడు. సమాధిలో నుంచి లాజరు బయటకు వస్తాడు. అందుకని వాళ్ళు ఆ జరిగిన గొప్ప కార్యాన్ని పురస్కరించుకొని వాళ్ళు ప్రభువును ఆహ్వానించారు. అలాగే కుష్ఠరోగి అయినటువంటి సీమోను విడుదల పొందడం ద్వారా ఈయన కూడా ప్రభువును ఆహ్వానిస్తారు. గొప్ప విందు చేశారు అక్కడ. ఆ విందులోనే మరియా అచ్చ జటామాంసి అత్తరు సేరున్నర తీసుకొచ్చింది. మూడు వందల దేనారముల నుండి ఇంచుమించు నూట యాభై లేక నూట అరవై రూపాయలు. చాలా ఖరీదైనటువంటిది ఈ అత్తరు. మరియమ్మ ఈ అత్తరును తీసుకుని వచ్చి ఆయన తల మీద పోసినట్టుగా మనకు కనపడతా ఉంది. ప్రియులారా, మార్కు సువార్తకు మనం వెళ్ళి చూస్తే పద్నాలుగో అధ్యాయం మూడో వచనానికి వెళితే, ఆయన బేతనియాలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట భోజనమునకు కూర్చొని ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు బుడ్డి తీసుకుని వచ్చి ఆ అత్తరు బుడ్డి పగలగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసెను. అత్తరు బుడ్డిని పగలగొట్టి తల మీద పోసింది ఎవరు? మరియా. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాలు చదువుకుందాం. కాబట్టి యేసు తాను మృతుల్లో నుండి లేపిన లాజరు ఉన్న బేతనియాకు పస్కా పండుగకు ఆరు దినముల ముందుగా వచ్చెను. అక్కడ వారు ఆయనకు విందు చేసిరి. మార్త ఉపచారము చేసెను. లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు. అప్పుడు మరియ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకుని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములను తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. ఐదవ వచనం. ఈ అత్తరెందుకు మూడు వందల దేనారములకు, ఇది ఇంచుమించు నూట యాభై రూపాయలు కావచ్చును అని వ్రాయబడింది. అమ్మి బీదలకు ఇయ్యలేదనెను. చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో మనకేం కనపడుతుందంటే, లాజరు మృతులలో నుండి లేపబడిన తర్వాత పస్కా పండుగ ఇంకా ఆరు దినములు ఉందనంగా యేసుక్రీస్తు ప్రభువుకి మరియా, మార్తా, లాజర్ల ఇంట్లో విందు జరిగింది. వాళ్ళు ఆహ్వానించారు. ఇందాక నేను చెప్పాను కదా, కుష్ఠరోగి అయినటువంటి సీమోను కుష్ఠరోగము నుండి విడుదల పొందినందుకు ఆయన ఆహ్వానించాడు. ఇప్పుడు మరియా, మార్త, లాజర్లు వీళ్ళు లాజర్ను బట్టి ఈ విందును వాళ్ళు చేసినట్టుగా మనకు కనపడుతుంది. అంటే కుష్ఠరోగి అయిన సీమోను, మరియా, మార్త, లాజర్లు ఒకే ఇంట్లో ఈ విందు చేసినట్టుగా మనకు కనపడుతుంది. అప్పుడు మరియా క్లియర్గా ఉంది ఇక్కడ. మరియా అచ్చ జటామాంసి అత్తరును తీసుకుని వచ్చి పాదాల దగ్గర పగలగొట్టి ఆయన యొక్క శిరస్సు మీద పోసి, ఆయన పాదాల మీద పోసి తన తల వెంట్రుకలతో తుడిచింది. ఇల్లు అత్తరు వాసనతో నిండింది అనేటటువంటి వర్తమానం చాలా చక్కగా ఉంది. ఇక్కడ ఈవిడ ఎందుకు చేసింది? చదువుకున్నటువంటి ఈ మూడు ఆ సువార్తల్లో మనకు చాలా క్లియర్గా ఉంది. ఆవిడ ఎందుకు చేసింది అని అంటే కేవలం యేసుక్రీస్తు ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ ఈ పని చేసింది. మా చిన్నాయన్ని స్వస్థపరిచింది మీరే, అలాగే చనిపోయినటువంటి మా తమ్ముణ్ణి ఆ బ్రతికించింది మీరే అని ఆమె కృతజ్ఞతతో ఈ పని చేసింది. నీవు నిజంగా అభిషక్తుడివి అని ఆవిడ పనిచేసింది, ఆయన అభిషేకించింది అని మనకు అర్థమవుతుంది పిల్లల. అయితే ఇక్కడ ఉన్నటువంటి శిష్యులు తొందరపడుతున్నట్టుగా మనకు కనపడుతుంది. ఎందుకమ్మా మూడు వందల దీనారములు ఖరీదు చేసేటటువంటి అత్తరును తీసుకుని వచ్చి దాన్ని పగలగొట్టి నేలపాలు చేశావు అని అన్నారు. అన్నవాళ్ళు ఎవరు అని అంటే ఇస్కరియోతు యూదా. ఆయన ధనాగారి, ధనానికి సంబంధించినటువంటి సంచి ఆయన దగ్గర ఉంది. ఆయనకు ఆ పోస్ట్ ఇచ్చారు. ఎందుకంటే ధనాపేక్ష కలిగిన వాడు కనుక ఆయన చేతికి అప్పగించారు. ఆయన తింటూనే వస్తున్నాడు దానిలో నుంచి. దేవుని యొక్క సొమ్మును తినకూడదండి. దేవుడు ఇస్తే తినాలి. దేవుడు ఇవ్వకుండా తింటే ఎలాంటి దుస్థితి వచ్చేసిందో చూడండి అతనికి. ధనాపేక్ష సమస్త కీడులకు మూలము అని బైబిల్ గ్రంథం చెప్తుంది. దేవుని ఆజ్ఞ లేకుండా దొంగిలించి తింటున్నటువంటి ఇస్కరియోతు యూదా చివరికి ఉరి పెట్టుకొని చనిపోయాడు కదా. మనశ్శాంతి లేక ఉరి పెట్టుకొని చనిపోయాడు. చూడండి, ఇక్కడ ఆయనే అడుగుతున్నాడు, ఎందుకమ్మా నువ్వు వేస్ట్ చేసావు అని అంటే యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, ఆమె చేయాల్సిన కార్యక్రమమే చేసింది, గొప్ప కార్యం ఆమె చేసింది. అందుకని ఈ సువార్త ఎక్కడ ప్ర ప్రకటించబడుతుందో అక్కడ ఈమె ప్రశంసించబడుతుందని చెప్పేశాడు. నా భూస్థాపన జ్ఞాపకం చేసిందని కూడా యేసుక్రీస్తు ప్రభు చాలా స్పష్టంగా చెప్పాడండి. కనుక ఇప్పుడు మీకు అర్థమైందా? ఆవిడే ఆ బేతనియా గ్రామం మరియా అని, ఆ యెరూషలేం క్యాపిటల్ అని, ఆ యూదయ రాష్ట్రం అని మీకు అర్థమైంది కదా. ఆవిడ అంత గొప్ప కార్యం చేస్తుంది పిల్లలు, మంచి మనస్సు. ఇక రెండవదిగా మనం చూస్తే క్షమించబడిన స్త్రీ. లూకా సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఆరు నుంచి యాభై వచనాలు మీరు చదవండి. అక్కడ మీరు చదువుకున్నటువంటి ఆ వాక్య భాగంలో అది పరిసయ్యుడైనటువంటి సీమోను ఇల్లు అని వ్రాయబడింది. పరిసయ్యులు రబ్బీల్ని బోధించడానికి పిలుస్తారు. అలాగనే ఆయన పిలిచాడు. గలిలయ రాష్ట్రము కపెర్నహూము పట్టణము. గలిలయ రాష్ట్రానికి కపెర్నహూమే క్యాపిటల్. యేసుక్రీస్తు ప్రభు కపెర్నహూము నుండి నాయనుకు వెళ్తాడు, ఇంకా తదితర ప్రాంతాలకు వెళ్తాడు, తిరిగి మరలా కపెర్నహూముకు వస్తాడు. అప్పుడు ఆయన అక్కడ బోధించినట్టుగానే మనకు కనపడుతుంది. కపెర్నహూము అని ఎలా మనం చెప్పగలుగుతాం? లూకా సువార్త ఏడవ అధ్యాయానికి మనం వెళ్తే మొదటి వచనానికి వెళదాం. ఆయన తన మాటలన్నీ ప్రజలకు సంపూర్తిగా వినిపించిన తర్వాత కపెర్నహూములోనికి వచ్చెను. అర్థమైంది కదండి? కపెర్నహూములోనే ఇది జరిగింది అనడానికి ఈ ఆధారం మనం ఇక్కడ చూస్తున్నాం ప్రియులారా. కనుక ఇందాక చెప్పుకున్నది బేతనియా గ్రామంలో ఉన్న కుష్ఠరోగి ఇల్లు, కుష్ఠరోగి అయిన సీమోను ఇల్లు. ఇక్కడ మనం చెప్పుకుంటుంది కపెర్నహూములో ఉన్నటువంటి పరిసయ్యుడైన సీమోను ఇల్లు. అర్థమైంది కదా? ఈ వ్యత్యాసాన్ని మీరు గమనించండి. ఒక ముప్పై ఆరో వచనం నుంచి మనం చదువుకుంటే యేసుక్రీస్తు ప్రభు పరిసయ్యుని ఇంట భోజనానికి కూర్చున్నట్టుగానే మనం చూస్తున్నాం. అక్కడ ఆ ఊరిలో ఉన్నటువంటి పాపాత్మురాలైన స్త్రీ అని వ్రాయబడింది. పాపాత్మురాలని ఎవరిని అంటారు? వ్యభిచారం చేస్తున్నటువంటి స్త్రీని అంటారు ఆ మాట. మరియ ఉత్తమురాలండి, సర్టిఫై కూడా చేయబడింది. కానీ లూకా సువార్తలో కనపడేటటువంటి స్త్రీ వ్యభిచారం కలిగిన స్త్రీ, ఆ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలను పాడు చేసినటువంటి స్త్రీ. అలాంటి స్త్రీ దేవుని యొక్క వాక్యం వింది. వాక్యం వినడం ద్వారా మనం మారు మనసు పొందుతాం. ఒక్కొక్కసారి మన హృదయాన్ని టచ్ చేస్తుంది వాక్యం, మన పాపాన్ని విడిచిపెట్టేలాగా చేస్తుంది వాక్యం. సరిగా వినండి. సరిగా విన్నప్పుడు ఈ వాక్యం నా గురించి మాట్లాడుతుందేమో అని అనిపిస్తుంది. తప్పు చేసినప్పుడు, అలాంటి ఉద్దేశాలు మనలో ఉన్నప్పుడు ఈ వాక్యమే మనల్ని గద్దిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ప్రియులారా, వాక్యం అంతా మాట్లాడుతుంది. యేసుక్రీస్తు ప్రభు ఆ రోజు పరిసయ్యుని ఇంట బోధిస్తూ ఉంటే ఆ బోధను దూరంగా ఉన్నటువంటి స్త్రీ వింది. వ్యభిచార వృత్తిలో ఉన్నటువంటి ఆ స్త్రీ మారటం అనేది చాలా కష్టమైనటువంటి పని.
దొంగ మారలేకపోయాడు. ఇందాక మనం విన్నటువంటి వాక్య భాగంలో ఇస్కరియోతు యూదా దొంగ, ఆయన దగ్గర డబ్బులు సంచి ఉంది కాబట్టి దొంగిలిస్తూ వచ్చాడు, మారలేకపోయాడు. కానీ దొంగతనం కంటే వ్యభిచారం ఇంకా ఇంకా సుఖమని నమ్ముతారు. వాళ్ళు మారాలంటే చాలా కష్టం. కానీ ఆ స్త్రీ తన వ్యభిచార వృత్తినే వదిలేసింది ప్రియులారా. దేవుని యొక్క వాక్యం హృదయాన్ని కదిలించేసింది, మనసును కదిలించేసింది. నేను తప్పు చేస్తున్నాను, నేను పాపం చేస్తున్నాను, ఇదే అనుకూల సమయం, ఇప్పుడు తప్పితే నేను ఇంకెప్పుడు క్షమాపణ అడగలేను, ఇక్కడ ఆయన నాకు లభించడు, దొరకడని వచ్చేసింది ప్రియులారా. ఆయన ప్రభువే అని తలంచుకొని వచ్చేసింది. ఎదురుగా రావటానికి కూడా ధైర్యం చాలక ఆయన వెనక తట్టు వచ్చి నిలబడింది. ఆయన పాదాల మీద కన్నీరు విడిచింది ప్రియులారా. ఆమె చేసింది అదే. దేవా, నేను ఎలాంటి స్త్రీనో, ఎలాంటి పాపం చేసిన స్త్రీనో నీకు తెలుసని ఆయన పాదాల మీద కన్నీళ్లు విడుస్తూ పాపం ఒప్పుకుంటుంది. ఆ కన్నీళ్లు ప్రభు యొక్క పాదాలను టచ్ చేసినప్పుడు వెంటనే ప్రభు ఆమెను క్షమిస్తున్నాడు. హృదయంలో క్షమించేశాడు అప్పుడే. ఫస్టే మొట్టమొదట ఆయన అలాగూ క్షమించేస్తాడు, తర్వాత అనౌన్స్ చేస్తాడు, నీ విస్తారమైనటువంటి పాపములు క్షమించబడ్డాయి అమ్మా, సమాధానముగా దానివై వెళ్ళమని చెప్తాడు. అది అనౌన్స్మెంట్. లూకా సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం, వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను. ఇక్కడ కన్నీళ్లతో పాదాలను తడపడం, తల వెంట్రుకలతో తుడవడం, పాదాలను ముద్దు పెట్టుకోవడం, అత్తరు పోయటం, ఇవి ఇక్కడ జరిగింది. అంతగా ఆవిడ వేదన చెందుతూ వచ్చి నన్ను క్షమించమని హృదయంతో అడిగింది. చాలా మంది పెదవులతో అడుగుతారు ప్రియులారా, క్షమించు క్షమించు అని మరలా పాపం చేస్తారు. కానీ ఈ పాపాత్మురాలైన స్త్రీ హృదయంతో వేడుకుంది, కన్నీటితో ఆయన ముందు వాలిపోయింది. కనుకనే దేవుడు ఆమె పాపాలను క్షమించాడు. ప్రియులారా, కన్నీటి ప్రార్థన అవసరం. నువ్వు చేసిన పాపాలను బట్టి కన్నీరు విడవడం అవసరం. నీ హృదయంలో నుండి క్షమాపణ రావడం అవసరం. అందుకనే యేసుక్రీస్తు ప్రభు ఆమె విస్తారమైనటువంటి పాపాలను క్షమించేశాడు ప్రియులారా. ఇప్పుడు ఈ పరిసయ్యునితో మాట్లాడుతున్నాడు. ఒక రబ్బీ ఇంటికి వస్తే ఏం చేయాలి? పాదాలకు నీళ్ళు ఇవ్వాలి, తుడుచుకోవటానికి టవలు ఇవ్వాలి, నూనెతో తల అంటాలి, ముద్దు పెట్టుకుని ఆహ్వానించాలి. ఇవన్నీ నువ్వు చేసావా? చేయలేదు. కానీ ఆవిడ చేసింది. అందుకనే ఆవిడ విస్తార పాపములను క్షమిస్తున్నాను అన్నాడు. వెంటనే అక్కడ ఉన్నటువంటి వారు ఏమంటున్నారు తెలుసా? పాపములు క్షమించుచున్న ఈయనెవరు?
వాళ్ళకి అర్థం కాలేదు ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభు మన యొక్క పాపాలను క్షమించటానికి వచ్చాడు. వాక్యం చదువుకునే వాడికి అర్థం కాకపోతే ఎట్లా? పరిసయ్యుడు అంటే ఎవరు? తనకే అర్థం అవ్వలేదు, అక్కడ కూర్చున్నటువంటి వారికి అర్థం అవ్వలేదు. పాపాలను ఆయన క్షమిస్తున్నాడు. ఆయనే మన ప్రభు అయి ఉన్నాడు, ఆయనే మెస్సియా అయి ఉన్నాడని గుర్తించలేకపోయారు. దేవునికి దగ్గరగా ఉన్నవారు దేవుని గుర్తించలేకపోయారు. కొంతమంది ఏమో మాకేం పర్వాలేదు, దేవునికి దగ్గరగా ఉన్నాం కదా, ఆయన కుటుంబ సభ్యులమే కదా అని కొంతమంది అలా తలంచుకున్నారు. చాలా మంది ఏమనుకుంటారంటే, మేము ప్రార్థనకు రోజు వెళ్తున్నాం కదా, మాకు కన్సెక్షన్ ఇవ్వకపోతే ఎవరికి ఇస్తాడు ఆయన? మేము స్తుతిస్తున్నాం, పాటలు పాడుతున్నాం, వాక్యం చదువుతున్నాం, వాక్యం చెప్తున్నాం పాస్టర్స్ని, మాకు తప్పితే ఇంకెవరికి ఇస్తాడు ఆయన రక్షణ? మేము ఆయనకు దగ్గరగా ఉన్నాం అని చెప్తా ఉంటారు ప్రియులారా. ఆయనకు కావాల్సింది హృదయం. నిజమైనటువంటి పాపక్షమాపణ ఆయనకు కావాలి. నువ్వు పాస్టర్ అయితే ఏంటి? నువ్వు గొప్ప విశ్వాసం అయితే ఏంటి? నువ్వు ధనికుడు అయితే ఏంటి? నువ్వు బీదవాడివైతే ఏంటి? నువ్వు ఎవరివైతే ఏంటి? ఆయనకు కావాల్సింది క్షమాపణ. ఆ స్త్రీ నిజమైన క్షమాపణతో వచ్చింది, క్షమించబడింది. ప్రియులారా, ఈరోజు వాక్యం వింటున్నటువంటి నీవు ఒక స్త్రీ, ఆవిడ నేను నా జీవితంలో కలిగినటువంటి మేలులను బట్టి నేను ఆయనకి ఏం చేయగలను అని ఆలోచించింది. ఒక గొప్ప స్త్రీ, నిత్యము వాక్యం వినే స్త్రీ, ఉత్తమమైన స్త్రీ అనే అవార్డు పొందుకున్నటువంటి స్త్రీ, యేసుక్రీస్తు ప్రభు ద్వారా అవార్డు అందుకున్నటువంటి స్త్రీ నేనేం చేయగలను అని అత్తరుబుడి తీసుకొచ్చింది. మరి ఒక స్త్రీ నా పాపాలు క్షమించబడ్డాయి అని ఉత్సాహంతో వెళ్ళింది. నేనే కాదు రక్షించబడింది, మరి ఇంకా అనేక మందిని రక్షించాలని వెళ్ళిపోయింది. ఆ ఊరిలో ఉన్నటువంటి ప్రజలను మార్చింది, గొప్ప సువార్తికురాలైంది. మరి నీ సంగతి నా సంగతి ఏంటి? పరిశుద్ధ వారంలో ఉన్నటువంటి మనం ఏం చేస్తున్నాం? వాక్యం విన్నటువంటి స్త్రీ హృదయంతోనే చేసింది ఆ పని. చూడండి, మనం కూడా ఆ రీతిగా దేవుని యెడల నమ్మకాన్ని కనపరుస్తూ రక్షణ కోసం సిద్ధపడదాం ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభు మన మార్పును కోరుకుంటున్నాడని తెలుసుకుందాం. జీవితంలో ఇంకెంతకాలం మారు మనసు లేకుండా ఉంటావు? ఇంకెంతకాలం పాపంతో ఊగిసలాడుతూ ఉంటావు? తుఫాను గాలులు వస్తే ఒక్కసారిగా ఎగిరిపోయినట్టుగా నువ్వు ఉండకూడదు. నువ్వు స్థిరమైనటువంటి పిల్లరు అయి ఉండాలి. విశ్వాసం అనేటటువంటి స్తంభంగా నువ్వు ఉండటానికి దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని తుఫాన్లు వచ్చినా స్టాండర్డ్గా ఉండటానికి నిన్ను పిలుస్తున్నాడు. కనుక అలాంటి స్థిరత్వాన్ని ఉత్తమమైనటువంటి స్త్రీ మరి ఏర్పాటు చేస్తుంది. అలాంటి స్థిరత్వాన్ని మరి పాపాత్మురాలైనటువంటి స్త్రీ ఏర్పరచుకుంది. మనం కూడా ఆ రీతిగా ఏర్పరచుకోవడానికి సిద్ధపడదాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానం మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకు తలంపులకు కావలయుండునుగాక. ఆమేన్.
దిక్కిక నీవే చక్కగరావే, దిక్కిక నీవే చక్కగరావే, మిక్కిలి మ్రొక్కుదు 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 నీ చరణములే నమ్మితి నమ్మితి నీ పాదములే పట్టితి, నీ పాదములే పట్టితి.